Superstar Mahesh Babu Rajamouli cinema కోసం ఆయన అభిమానులు వెయ్యికళ్లతో ఎదురుచూస్తున్నారు. పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ Priyanka Chopra హీరోయిన్గా నటిస్తుంది. అలాగే ఈ సినిమాలో చాలా మంది నటిస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఆయన కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో పాటు అనేక ప్రయోగాత్మక సినిమాలు కూడా చేసి మెప్పించారు. ఒక కమర్షియల్ హీరో అయ్యుండి ఆయన చేసినన్ని ప్రయోగాలు మరెవ్వరూ చేయలేదు అని యంగ్ టైగర్ ఎన్టీఆర్ భరత్ అనే నేను సినిమా ఈవెంట్లో అన్నారు. అవును, మహేష్ బాబు కెరీర్లో నాని, టక్కరి దొంగ లాంటి సినిమాలు ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోయే మూవీస్ అనే చెప్పాలి. ఇక టక్కరి దొంగ విషయానికొస్తే సీనియర్ హీరోలందరూ చేసిన తర్వాత కౌబాయ్ సినిమాలు ఇంకెవ్వరూ టచ్ చేయరు అని అనుకునే టైంలో మహేష్ బాబు టక్కరి దొంగ సినిమా చేసి అందర్నీ షాక్కు గురి చేశారు. ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా మహేష్ తన నటనతో ఆకట్టుకున్నాడు. ఇక ఈ సినిమాకు జయంత్ పరాంజీ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీస్ మహేష్తో రొమాన్స్ చేశారు. ఈ సినిమాలో నటించిన ఇద్దరు భామలు గుర్తున్నారా? వారిలో ఒకరు ఫేమస్ యాక్ట్రెస్ Bipasha Basu. బాలీవుడ్లో చాలా సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. మరో హీరోయిన్ గుర్తుందా? సినిమాలో ఆమె మెయిన్ హీరోయిన్. ఆ బ్యూటీ పేరు Lisa Ray. టక్కరి దొంగ సినిమా తర్వాత ఈ బ్యూటీ మరో Telugu Cinema లో కనిపించలేదు. కాగా ఈ అమ్మడు ఇప్పుడు ఎలా ఉంది అంటూ సోషల్ మీడియాలో గాలిస్తున్నారు నెటిజన్స్. Lisa Ray పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయ్యింది. అయినా కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటుంది. రెగ్యులర్గా తన ఫ్యామిలీ ఫోటోలను పంచుకుంటూ ఉంటుంది. ఈ క్రమంలో ఈ ముద్దుగుమ్మకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ అమ్మడి లేటెస్ట్ ఫోటోలు చూసి అభిమానులు షాక్ అవుతున్నారు. మహేష్ హీరోయిన్ ఎంతలా మారిపోయింది అంటూ ఆశ్చర్యపోతున్నారు. A post shared by Lisa Ray at Lisa Ray. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.